వాడల మురళీబాబు ధర్మపత్ని సుబ్బులు, వీరి కుమారులు వాడల రాకేష్, వాడల పవన్ వారి తరపున వారి చేతుల మీదుగా పూజ జరుగుతుంది. అలాగే వీరి చేతుల మీదుగా జత యజమానికి శాలువతో సత్కారం జరుగుతూ ఉంది. సిగ్గుపడాగారి
ఇద్దరి కప్పు ఏందా కప్పే తెలియదు స్వామి.
అంటే ఈ సంవత్సరం కప్పితే వచ్చే సంవత్సరం నలభై వేలు ఇవ్వాలని. ఓకే, thank you అన్న.
ఏ కొబ్బరి చూపించరా.
శ్రీ శ్రీ శ్రావణి స్వామి ఆశీస్సులతో రోహిణి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ఐదవ జతగా పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా.
అవునన్నా.
ఆరవ చిటి దేవస్థానం ఎవరు అందుబాటులో లేరు కనుక ఏడో చిటి వారు పివిఎస్ఆర్ బుల్స్ మామూలు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు సిద్ధంగా ఉండాలని. సిక్స్ ఫోర్లే.
లైన్ పూర్తిగా క్రాస్ కావాలి.
నా అన్న కిలోమీటర్ పోనీ కన్నా పార్టీ.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శేషావళి స్వామి ఆశీస్సులతో రోలి మేడం గారు, అలగలూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారితో పోటీలో కొనసాగుతున్నవి.
ఉన్నా ఏం వస్తా కన్నా కొంచెం లైవ్లో వినిపిస్తుంది మీ మాటలు మాత్రం.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు గాయం శ్రీనివాసరెడ్డి గారు, తర్లుపాడు మండల వైఎస్ఆర్సీపీ లీడర్, పోతలపాడు గ్రామం, తర్లుపాడు మండలం. రెండవ బహుమతిగా యాభై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ వెలుగు దాసరావు సన్నా పుల్లారావు గారు, జనసేన పార్టీ మండల నాయకులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. మూడవ బహుమతిగా నలభై వేల రూపాయలు శ్రీ ఏవ మహేందర్ గారు సన్నా నర్సారెడ్డి, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయలు శ్రీ వెన్న ఇంద్ర హనుమారెడ్డి గారు, Z P T C Tarlupadu, V S R group chairman, Markapuram. లైన్ క్రాస్ కావాలి పూర్తిగా. రెండవ రౌండ్ అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ప్రదర్శన కొనసాగుతున్న సార్లు గమనించాలి. కర్ర తిప్పి కొట్టడం కానీ, కర్ర తిప్పి పోవడం కానీ, తోటలు ఇరవడం కానీ చేయాలండి. క్రమశిక్షణ పాటించాలి.
అబ్బా, I P L T twenty six four. ఐదవ బహుమతి ఇరవై వేలు రూపాయలు స్పాన్సర్ చేసిన వారు క్రీస్తులు వాడేల వెంకట సుబ్బయ్య ధర్మపత్ని సుందరమ్మ, క్రీస్తులు వాడేల సుబ్బరమ్మ ఈఆర్ఓ, వీరి ధర్మపత్ని సత్యావతి, వీరి కుటుంబ సభ్యులు శ్రీ వాడేల మురళీబాబు ధర్మపత్ని సుబ్బులు, వీరి కుమారుడు వాడేల రాకేష్, వాడేల పవన్ కుమార్. ఆరవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు శ్రీ సూర రమణారెడ్డి గారు, సూర్యుడి రమణారెడ్డి, మిడ్డలూపల్లి గ్రామం, మార్కాపురం మండలం, పదివేల రూపాయలు. శ్రీ వెన్న రాజారామరెడ్డి సన్నాఫ్ చిన్న కాసిరెడ్డి గారు, జిల్లా పరిషత్ హై స్కూల్ చైర్మన్ తర్లుపాడు ఐదు వేలు. మూడవ రౌండ్ అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని అలా అంజీ చూడాలి ఒకసారి సత్యమూర్తి బాబాయ్ కానదీపు కొట్టచ్చు ఒకసారి అలా క్రమశిక్షణ పాటించాలి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నవి. ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో సాధు క్రమశిక్షణ పాటించాలి. కర్ర తిప్పి కొట్టడం కానీ కొట్టడం కానీ చేయరాదు. చేస్తే కమిటీ వారు తీసుకున్న నిర్ణయానికి బాధ్యులు. క్రమశిక్షణ పాటించాలి. మరి తర్వాత కమిటీ వారు తీసుకున్న నిర్ణయానికి మీరే బాధ్యులు. రాష్ట్రీయ అంతర్రాష్ట్రీయ నియమ నిబంధనలు అనుసరించి కర్ర తిప్పి కొట్టడం కానీ కొట్టడం కానీ చేయరాదని మరి.
బ్యాగ్
.
शायद है.
నాలుగో రౌండ్ వేల వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
सीधा बारिश.
శేషావళి స్వామి ఆశీస్సులతో రోహిణి మేడం గారు, అలగూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో కొనసాగుతున్నవి. ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో సార్లు క్రమశిక్షణ పాటించాలి. కర్రతో కొట్టడం కానీ కొట్టడం చేయరాదండి. మరి
డోన్ భాష హాయ్ అన్న. డోన్ భాష thank you so much అన్న. అన్న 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 వెనక్కి రండి అన్న, కొంచెం ఎద్దులమ్మడి పోమాకండి, ఎద్దులమ్మడి పోతారు.
ఐదవ రౌండ్ అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఒకటి రెండు స్థానాలు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ శేషావళి స్వామి ఆశీస్సులతో రోలి మేడం గారు, అలగలూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. మీరు ఈ చివరికి వచ్చి తిరిగి ముప్పై ఒక్క అడుగు దూరం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో సారులు క్రమశిక్షణ పాటించాలి. కర్రతో కొట్టడం కానీ, కర్ర తిప్పి కొట్టడం కానీ, తోకలు ఇరవడం కానీ, చేతితో తొక్కడం కానీ చేయరాదండి. ఆ తదుపరి ఆరు దేవస్థానం ఎవరు లేరు కనుక ఆరో స్థానంలో ఏడు వారు పివిఎస్ఆర్ బుల్స్ బావులు వీరస్వామి సిద్ధంగా ఉండాలని కూడా.
తెలంగాణ
ఆరో రౌండ్ అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మీరు ఈ రౌండ్ లో ముప్పై ఒక అడుగు దూరం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాలు వెనుకంజలో కొనసాగుతున్నవి.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఐదు అడుగుల దూరం అయితే మూడవ స్థానం కొనసాగవచ్చు.
అన్నా అన్నా అన్నా
మీకు సమయం ఐదు నిమిషాలు మాత్రమే. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఐదు అడుగుల దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ముందంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మీరు ఈ రౌండ్ లో తొంభై ఐదు అడుగుల దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో తొంభై ఐదు అడుగుల దూరం లాగితే మూడవ స్థానంలోను, ఆ చివరికి వచ్చి తిరిగి ఇరవై ఒక్క అడుగు దూరం లాగితే రెండవ స్థానంలోను. మీకు సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే. ఏక్ దో తీన్, మూడు నిమిషాల సమయం. పోరాటం చేయాలా సంజయ్?
కన్నీరు చుక్క కారిస్తే విజయం రాదు, చెమట చుక్క కారిస్తే విజయం మీ సొంతం. నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. ఎనిమిదో రౌండ్ ఎనిమిదో రౌండ్ అనగా రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల వెనుకంజ కొనసాగుతున్నది. మీరు ఈ రౌండ్ లో ఇరవై ఒక్క అడుగు దూరం అయితే రెండవ స్థానంలోను, ఎనభై ఆరు అడుగుల దూరం అయితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది, మరి జారిపోతే రాదు. నీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. ఈ రౌండ్ లో ఇరవై ఒక్క అడుగులు అయితే రెండవ స్థానంలోను, ఎనభై ఆరు అడుగులు అయితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరి రబ రబ నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు మాత్రమే. ఎనభై ఆరు అడుగులు లాగితే ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు. సమయం పూర్తయింది. అది ఆ బ్యాచ్ అంటే ఆ రిబ్బన్ అంటే డ్రాలో ఐదవ జతగా శేషావళి స్వామి ఆశీస్సులతో రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిట్టల మండలం, నంద్యాల జిల్లా వద్ద వారికి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వందల యాభై కోటి పరుగులు ఎనిమిది రౌండ్లు తిరిగి తొమ్మిదవ రౌండ్ లో నూట ఐదు అడుగుల మూడు ఇంచుల దూరంతో రెండు వందల నూట ఐదు అడుగుల మూడు అంగుళాల దూరంతో ఐదవ జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది.